నా తండ్రి అయిన దావీదు కూర్చున్న సింహాసనం ఇది, ఆయన కుమారుడిగా ఈ సింహాసనాన్ని నాకు ఇచ్చావు. ఈ సింహాసనం మీద నుండి నీ ప్రజలైన ఇశ్రాయేలీయులను ఏలడానికి ఎంతో జ్ఞానము కావాలి. నేల ధూళి అంత జనులు నీవు నాకు అప్పగించున్నావు. వీరందరినీ నేను ఏలుటకు కావలసిన జ్ఞానమును తెలివిని నాకు దయచేయము అని అడిగాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
తెలివిని జ్ఞానమును నాకు దయచేయమని అడిగాడు సొలొమోను మహారాజు. అప్పుడు దేవుడు ఏమని సెలవిచ్చాడు చూడండి.
నీవు ఈ ప్రకారం యోచించు,
నీవు ఈ ప్రకారం యోచించుకుని ఐశ్వర్యమునైనను సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల ప్రాణమునైనను దీర్ఘాయువునైనను అడగక.
ఐశ్వర్యమైన సొమ్మునైనను ఘనతనైనను నీ శత్రువుల దీర్ఘాయువు అడగక దేవుని నుండి వారి మీద
ఏమడుగుతారండి మనుషులు? దేవుడికి తెలుసు. దేవునికి మనుషులు ఏమడుగుతారో అక్కడ చెబుతున్నాడు.
ఐశ్వర్యమైన
సొలొమోను, నువ్వు వెరైటీగా అడిగావయ్యా. ధనమా, నీకేం కావాలంటే ఏమడుగుతావు? ఆరోగ్యం ఇవ్వమని ప్రభువా.
ఐశ్వర్యం.
అంతేనా? బాలరాజు నీకేం కావాలి అన్నాడు అనుకో, ప్రభువా ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు తండ్రి, ఏదో బతకడానికి ఏదైనా చిన్న ఉద్యోగమైనా వాలంటీర్ ఏమైనా పోయేటట్టుంది ప్రభువా, అదే ప్రభువా. ఏమంటారు? స్పందన ఏం కావాలి నీకు అంటే, ప్రభువా ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి డిగ్రీలో చేరాలి ప్రభువా, డిగ్రీ చేరేదో చిన్న ఉద్యోగం కావాలి ప్రభువా. మన కోరికలు ఎలా ఉంటాయి? అయ్యా, మన కోరికలు ఎలా ఉంటాయి? మన కోరికలు భూ సంబంధమైన కోరికలుగా ఉంటాయి. ఆ కోరికలు నశించి గతించిపోయే కోరికలుగా ఉంటాయి. కానీ ఇక్కడ జ్ఞాని అయిన సొలొమోను దేవుని ఏమని అడిగాడంటే జ్ఞానం అడిగాడు. అందుకే సొలొమోను మహారాజును ఏమని ఉచ్చరిస్తారంటే జ్ఞాని అయిన సొలొమోను అంటారు. ఎవరు అడుగుతారు? సొలొమోను ఏమంటారమ్మా? జ్ఞాని. ఆయన రాసినది సామెతలు, ప్రసంగి, ఇలాగా ఆ కీర్తనలో కూడా కొన్ని కీర్తనలు ఆ సొలొమోను రాశాడు. ఇలాగా ఆయన ఎంతో జ్ఞానము కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయనకు ఆ జ్ఞానం ఎక్కడ దొరికిందంటే దేవుని యొద్ద నుండి దొరికింది. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. అందుకే మరి ఒక చోట ఆ భక్తుడు అన్నాడు, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవునిని అడగవలెను.
ఎవరిని అడగాలట? ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉంటే దేవుణ్ణి అడగాలట. ఆ జ్ఞానమును పలు రకాలుగా చెప్పాడు. పరలోక సంబంధమైన జ్ఞానం ఉన్నది, పైనుండి వచ్చే జ్ఞానం ఉన్నది, భూ సంబంధమైన జ్ఞానం ఉన్నది, దయ్యముల జ్ఞానము అని ఉన్నది. పలు రకాలైన జ్ఞానాన్ని బైబిల్ తెలియజేస్తుంది. అయితే ఇక్కడ సొలొమోను అడిగినది దేవుని జ్ఞానాన్ని అడిగాడు. చప్పట్లు కొట్టు, హల్లెలూయా. ఏ జ్ఞానాన్ని కోరుతున్నాడమ్మా? అయ్యా నీ జ్ఞానముని అయ్యా, ఈ ప్రజలను పరిపాలించాలంటే అలనాడు నా తండ్రికి నువ్వు వాగ్దానం చేశావు, ఆయనను చక్రవర్తిగా అభిషేకించావు. ఆయన ఎక్కడో గొర్రెల మందలో పడి అరణ్యములో తిరుగుతున్న మా తండ్రికి తీసుకుని వచ్చి ఈ ఉన్నతమైన ఇశ్రాయేలు సింహాసనాన్ని ఇచ్చావు. అదే సింహాసనాన్ని నా తండ్రి తర్వాత నాకిచ్చావు. ఈ ప్రజల్ని ఏలాలి అంటే, పరిపాలించాలంటే నాకు జ్ఞానము కావాలి. జ్ఞానమునివ్వయా, తెలివినివ్వయా అని అడిగితే ప్రభు ఆ మాటకు చెప్తున్నాడు, నీవు ఐశ్వర్యమునైనను.
సొమ్మైనను.
ఏమడుగుతారని తెలుసు దేవుడికి? మనుషులు ఏమడుగుతారంట? చిన్నడా, ఐశ్వర్యం కావాలి.
ఐశ్వర్యం,
ఐశ్వర్యం అంటే, ఐశ్వర్యం అంటే ధనము, ఆస్తి, పాస్తులు.
బంగారం,
ఐశ్వర్యమునైనను నీవు సొమ్మునైనను ఘనతనైనను, నీకు శత్రువులున్నారు, శత్రువుల యొక్క ప్రాణమునైనను అడగక, దీర్ఘాయువునైనను అడగక, నేను ఈ ప్రజల మీద రాజుగా నియమించినందుకు ఆ జనులకు న్యాయం తీర్చడానికి నీవు జ్ఞానమును తెలివిని అడిగి ఉన్నావు.
సొమ్మునైనను ఘనతనైనను శత్రువుల ప్రాణం దీర్ఘాయువును అడగక నేను నిన్ను వారి మీద రాజ్యం తగిన జ్ఞానాన్ని. కాబట్టి.
వా, దేవుడు మనుషుల యొక్క మనస్సును గెస్ చేస్తున్నాడు. మనుషుల యొక్క మనసు ఎప్పుడు దేవైపోతాడ? దేవైపోతాడ? ఐశ్వర్యం, ఐశ్వర్యం సంపాదించాలి, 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 కూడబెట్టాలి, కూడబెట్టాలి. ఆస్తులు, అంతస్తులు, పొలములు, ఇళ్ళు, స్థలాలు, వాహనములు, ధనము, బంగారము, లోక సంబంధమైనవి ఇవన్నీ నీ ఆత్మకు ఏ ప్రయోజనమో లేదు. వీటికి ఆత్మతో సంబంధము లేని విషయాలు. నీ వెండి నీతో వస్తుందా? నీ బంగారం నీతో వస్తుందా? అందుకే ప్రభు అన్నాడు, మీ ధనమును ఇక్కడ కూర్చుకొనకుడి. ఎక్కడ కూర్చుకోమన్నాడు? పరలోకమందు మీ ధనమును కూర్చుకొనుడి. ఇక్కడైతే దొంగ చిమ్మిటయ్యు ఇక్కడ మీ ధనమును కొట్టివేస్తారు. పరలోకమందు మీ ధనమును కూర్చుకోండి అని చెప్పాడు. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, మనుషుల యొక్క మనసు దేవునికి తెలుసు, మనుషుల యొక్క హృదయము దేవునికి బాహాటంగా తెలుసు. ఇతడు సర్వసాధారణమైన వ్యక్తిగా సొలొమోనును అడగలేదు, ఐశ్వర్యమును అడగలేదు, సొమ్మును అడగలేదు, ఘనతను అడగలేదు, వెండి బంగారమును అడగలేదు, శత్రువు యొక్క ప్రాణమును అడగలేదు, దీర్ఘాయుష్యును అడగలేదు. అయ్యా నీ దయ ఉంటే భూమి మీద 200 ఏళ్ళు బతికేటట్టు చెయ్యి అని అడగలేదు. వీటిని అడగలేదు నువ్వు సొలొమోను. అయినా నీవు వీటిని అడగకపోయినా నీవెంతో తెలివిగా నా ప్రజలైన వారిని ఏలడానికి జ్ఞానమును తెలివిని నువ్వు అడిగి ఉన్నావు కాబట్టి జ్ఞానము తెలివియు నీకు ఇయ్యబడును. నీకన్నా ముందుగా ఉన్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలగని ఐశ్వర్యము ఘనత నీకిచ్చేదనని చెప్పెను. నువ్వు అడగకపోయినా నేను ఇస్తానని అన్నాడు. చప్పట్లు కొట్ట. హల్లెలూయా. నీవు అడిగినది తెలివి మాత్రమే, నువ్వు అడిగినది జ్ఞానం మాత్రమే. కానీ నీవు అడగకపోయినా నీకు సొమ్ము ఇస్తాను, ఘనతనిస్తాను. నీ వెనక ఉన్న రాజు గాని నీ ముందు రాబోయే రాజులు ఎవరైనానో నీ వంటి రాజు భూమి మీద ఎవడనో ఇక ఉండడు అని సెలవిచ్చాడు. చప్పట్లు కొట్టు. హల్లెలూయా. పిల్లరా, ఎలాంటి విషయాన్ని ఇక్కడ ఈయన అడిగాడు, దేవుడు ఇచ్చాడు. మన మూలవాక్యం చదువుకున్నాం, అడుగుడి మీకు ఇయ్యబడు. అడిగావు, పొందుకున్నావా? దేవుని మనం అడుగుతున్నాం. అనేక సార్లు మనం ఏమడుగుతామో తెలుసా? ఆరోగ్యం లేదయ్యా, ఆరోగ్యముని. అయ్యా పిల్లలకు వివాహం కాలేదు, వారికి వివాహము జరగాలి. నా పిల్లలు చదువుకుంటున్నారు, వారికి మంచి జ్ఞానమని. అయ్యా ఇల్లు లేదు, ఇల్లు ఇవ్వండి. అప్పులని ప్రభువా వాటిని తీర్చండి. ప్రభుని ఏమడుగుతాం? ఎప్పుడు భూ సంబంధమైన వాటిని, లోక సంబంధమైన వాటిని అడుగుతాం. ఇక్కడ జ్ఞాని సొలొమోను తెలివిని జ్ఞానాన్ని అడిగాడు. చూడండి, మనం అదే కీర్తన చూస్తే కీర్తన గ్రంథం 27వ అధ్యాయంలో 4వ వచనంలో ఈ సొలొమోను తండ్రి దేవునిని వరం అడుగుతున్నాడు. ఆయన ఏమడిగాడు చూడండి. సొలొమోను తండ్రి దావీదు చక్రవర్తి, ఆయన దేవుని యొక్క ఒక వరం అడుగుతున్నాడు. ఆయన ఏమడిగాడు చూడండి.
యెహోవా యొద్ద
యెహోవా యొద్ద ఒక వరమును అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను.
దాన్ని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నత
యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకు నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
ఆయన ఆలయం నా జీవిత
దేవుణ్ణి వరమడుగుతున్నాడు దావీదు. ఇందాకేమో ఈ దావీదు కుమారుడు ఆయన సొలొమోను ఎవరయ్యా?
దావీదు కుమారుడు.
ఆయన తెలివిని జ్ఞానాన్ని అడిగాడు. ఇక్కడ దావీదు దేవుని వరం అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు అంటే, నేను నీ మందిర ఆవరణములో నా జీవిత కాలం అంతా నేను నివసింపాలని కోరుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని మందిరాన్ని దావీదు ఎంత ప్రేమించాడో పిల్లరా, అందుకే ఆయన అంటున్నాడు, ఒక వరముగా అడుగుతున్నాను, నేను నా జీవిత కాలమంతా నేను నీ మందిరములో, ఎప్పుడంటమ్మా? జీవిత కాలం అంతా ఆయన మందిరాన్ని అంతా ప్రేమించాడు, ఆయన సన్నిధిని అంతా ప్రేమించాడు. ఆయన మందిరాన్ని కట్టడానికి కూడా ఆయన ఎంతో వెండిని, బంగారమును, వెలగలిగిన రాళ్లను, చూడండి, లెబనాను దేవదారు మ్రానులను, ఎన్నో రకాలైనటువంటి చర్మములను కూడా ఆయన సమకూర్చి దేవుని కోసం పెద్ద మందిరాన్ని కట్టాలని దావీదు తలస్తే దేవుడు దావీదును మందిరాన్ని కట్టడం ఇష్టపడలేదు. ఎందుకంటే దావీదు అనేక యుద్ధములు చేశాడు, అనేక ప్రాణములను రక్తము ఒలికించాడు. నీ చేతులకు రక్తమైనవి దావీదు కనుక నీవు నా మందిరమును కట్టుటకు అర్హుడవు కాదు. నీ గర్భమున పుట్టినటువంటి నీ కుమారుడు నా కొరకు గొప్ప మందిరాన్ని కడతాడు అన్నాడు. చప్పట్లు కొట్టు, హల్లెలూయా. మందిరం కట్టాలంటే ఆషామాషి అనే విషయము కాదు. ఈ రోజున పిల్లల చాలా మందిరాలు అలాగా కట్టబడి, తాళాలు వేయబడి, ఆరాధన జరగక, ప్రార్థనలు జరగక, చూడండి, మందిరములు మూతలు పడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. మందిరము కట్టాలి అన్నా అది ఎవరికి చిత్తమై ఉండాలి? దేవుని చిత్తమై ఉండాలి. దావీదుని, చక్రవర్తిగా ఉన్న దావీదునే దేవుడు నా మందిరము కట్టుటకు నువ్వు అర్హుడవు కాదు అన్నాడు. ఆయన గర్భమున పుట్టినటువంటి సొలొమోను మందిరాన్ని కట్టాడు. పిల్లలు చూడండి, ఇక్కడ కుమారుడైనటువంటి సొలొమోనేమో దేవునిని జ్ఞానమును అడిగాడు, తెలివిని అడిగాడు. ఆయన తండ్రి అయినటువంటి దావీదు ఏమడుగుతున్నాడు? నీ మందిరమును అయ్యా, నీ మందిరము నాకుంటే చాలయ్యా, నీ మందిరములో జీవితకాలం అంతా, ఎప్పుడంటావా? జీవిత కాలమంతా నేను నివసింపకోరుతున్నాను. ఎందుకంటే నీ మందిరములో ఏముంటుందో అక్కడే రాశాడు, యెహోవా ప్రసన్నత ఉంటుంది.
ఆయన ఆలయములో ధ్యానించుట ఉంటుంది. నీ మందిరము నేను ఎందుకు ప్రేమిస్తున్నానంటే నీ మందిరములో నీ ప్రసన్నత ఉంటుంది. అందుకే 82వ కీర్తనలో దావీదు ఆయన ఏమని రాస్తున్నాడో చూడండి. కీర్తన 82లో ఆయన సమాజము అన్నాడు.
దేవుని సమాజం
దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు.
దేవుడు నిలిచి
ఇప్పుడు ఆయన ఎందుకు మందిరాన్ని కోరుకుంటున్నాడంటే ఆయన మందిరములో ఎల్లప్పుడూ దేవుడు ఉంటాడు. హల్లెలూయా. ఆయన మందిరమును ఎంతో ప్రేమించాడు ప్రియులారా. మందిరాన్ని కోరుకున్నాడు, ఆయన ప్రసన్నతను కోరుకున్నాడు. అదే 84 2వ వచనం చదువుకుంటే కీర్తన, యెహోవా మందిరావరణములో చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
యెహోవా మందిరం చూడవలెనని నా ప్రాణం అది
జీవము కలిగిన దేవుని దర్శించుటకు నా హృదయము నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది. 4వ వచనం చదవండి. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు.
ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
చూడండి, దేవుని మందిరాన్ని అక్కడ దావీదు కోరుకుంటున్నాడు. ఆయన కుమారుడు జ్ఞానాన్ని కోరితే పిల్లరా, దావీదేమో దేవుని ప్రసన్నతను ఆయన మందిరాన్ని కోరుకుంటున్నాడు. మనం సామెతల గ్రంథం చూసినట్లయితే అక్కడ ఆగూరు అనే భక్తుడు దేవుణ్ణి ఏం కోరుకుంటున్నాడో ఒక మాట ఉంటుంది చూడండి. సామెతలు 30వ అధ్యాయం 7వ వచనములో ఆగూరు అనేటువంటి ఆ ఒక భక్తుడు దేవునితో రెండు మనవులు చేసుకుంటున్నాడు. వాటిని చనిపోక ముందు.